అనిపిస్తుంది. ఎందుకంటే ప్రశ్నిస్తే సిట్టింగ్స్, విచారణలు, కేసులు, జైళ్ళు, బెదిరింపులు, ఈ రకంగా ఇవాళ ఈ Revanth Reddy ఏం చేసుకున్నాడంటే ఒక పని పెట్టుకున్నాడు. నేను చేసినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, నేను ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అమలు చేయడము చేతగాక ఇవాళ వాటన్నిటినీ కూడా పక్కదొవ్వ పట్టించడానికి తెలంగాణ ప్రజల పైన ఇవాళ తెలంగాణ ప్రజలకు ఇవాళ BRS Party ఒక బలమైనటువంటి ఉద్యమ పార్టీని ఇవాళ బదనం చేయడం కోసము ఇవాళ ప్ర ఇవాళ ప్రజల పక్షాన నిలబడి ప్ర ప్రజల కోసం మాట్లాడుతున్నటువంటి ఇవాళ హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారిని, అదేవిధంగా కేసీఆర్ గారిని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలి, ఏదో ఒక రకంగా బదనాం చేయాలి, బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలన్నటువంటి ఒక పని పెట్టుకొని ఇవాళ ఈ రకమైనటువంటి ఇవాళ ఈ ఏది ఈ కేసులు పెట్టడం కానీ ఇవన్నీ చేస్తున్నాడు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. Revanth Reddy నేను ఒకటే అడుగుతున్నా, నిజంగా మీకు నీతి ఉంటే, నిజాయితీ ఉంటే నిన్న మొన్ననే కదా నిన్న మొన్ననే కదా మీ పొన్నం ప్రభాకర్ పైన ఇవాళ ఫోన్ ట్యాపింగ్ కేసు ఎందుకు ఫోన్ ట్యాపింగ్ చేసిరు కదా, కొండ సురేఖ మీ మంత్రి కదా, ఆమె ఫోన్ ట్యాపింగ్ చేసిరు కదా, అదేవిధంగా మీ డిప్యూటీ సీఎం ఇవాళ నిన్న మొన్న మీ మంత్రులే మాట్లాడినరు. మరి నిజంగానే సిట్టింగు జడ్జి ద్వారా విచారణ ఏదన్నా జరగాలి అని అంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పైన సిట్టింగ్ విచారణ చేయాలి, సిబిఐ పిలవాలి, మాట్లాడాలి. అసలు ఇవాళ హరీష్ అన్న ఏమన్నాడు, మీరు చేస్తున్నటువంటి సింగరేణి అవినీతి కానీ, కరెంటులో అవినీతి కానీ, నీటి దోపిడీలో అవినీతి కానీ ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి వాటిని బయట పెట్టడం కోసం ఇవాళ నిన్న ప్రెస్ మీట్ పెడితే ఇవాళ నిన్న రాత్రికి రాత్రే మీరు నోటీసులు ఇచ్చి ఇవాళ ప్రొద్దున రమ్మని ఎవరన్నా మాట చేస్తారా? ఇవాళ కనీసము నిజంగానే ఆరోపణలు ఏమన్నా వస్తే ఇవాళ టైం ఇస్తారు, రెండు రోజుల, మూడు రోజుల, నాలుగు రోజుల టైం ఇచ్చి పలానా డేట్కు రావాలని చెప్తారు. కానీ మీరు అట్లా కాకుండా ఇవాళ రాత్రి మీరు కేసు పెట్టి ఇవాళ ప్రొద్దున్నే రావాలనడం అంటే ఖచ్చితంగా ఇందాక మా అక్కలు చెప్పినట్టుగా ఇవాళ ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేసి ఇవాళ ఏదో ఒక రకంగా BRS Party నాయకులను ఇబ్బంది పెట్టాలనేటువంటి కుట్రలో భాగంగానే ఇవన్నీ చేస్తున్నారు అనేది అర్థమవుతుంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీ కింది నుంచి పై స్థాయి నాయకులందరికీ ఇవన్నీ కొత్త ఏం కాదు. మేమంతా కూడా ఉద్యమాలలో ఉండి ఇవాళ కొట్లాడి పోరాడి ఉద్యమాలు చేసి ఇట్లాంటి కేసులు అనేకం చూసినాం, జైళ్ళు పోయినాము, దెబ్బలు తిన్నాము, కేసులు ఎదుర్కొన్నాము. ఇవన్నీ ఏం కొత్త కావు. ఇవన్నీ ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా ఇవన్నీ కూడా తిప్పి కొడతాము. ఖచ్చితంగా తెలంగాణ ప్రజల పక్షాన BRS Party ఉంటుంది, కొట్లాడుతుంది. ఖచ్చితంగా రేపు ప్రజలకు ఎక్కడ ఈగ వాలినా, ఎక్కడ అన్యాయం జరిగినా ప్రజల పక్షాన నిలబడి కొట్లాడేది బీఆర్ఎస్ పార్టీ BRS Party అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.